హాయ్ అండి, ఎంత జిడ్డుగా ఉన్న స్విచ్ బోర్డ్ అయినా సరే ఒక్క చిన్న టిప్పుతో అయితే ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా అయితే కరెంట్ అనేది మెయిన్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. ఎందుకంటే హోల్స్ ఉంటాయి కదా, మనం స్విచ్ కొంచెం అటు ఇటు నొక్కినప్పుడు అది ఫైర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పి మెయిన్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ బోర్డు మీద ఇలా జిడ్డు బాగా పట్టుంది కదా, ఒక నీళ్ళైతే చిలకరిచ్చేసి ఒక పది నిమిషాలు అయితే వెయిట్ చేయాలి. బోర్డు అంతా కూడా నానిపోతుంది. ఆ తర్వాత బ్రష్తో ఇలా నార్మల్గా రుద్దాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా రుద్దినట్లయితే కొంచెము అది పైనకి లేసినట్టు అవుతుంది జిడ్డంతా కూడా. ఆ తర్వాత ఇలా మన దగ్గర అవైలబుల్గా ఉన్న పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్ అనేది ఇలా బ్రష్కి అప్లై చేసుకొని ఈ విధంగా బోర్డుకు పెట్టి బాగా రుద్దితే ఒక పది నిమిషాల్లో బోర్డు అయితే చాలా తెల్లగా టైల్స్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఆల్రెడీ థంబ్నైల్లో చూపించాను కదా, సేమ్ అదే విధంగా నీట్గా అవుతుంది. జస్ట్ ఒక పది నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, చాలా నీట్గా తయారవుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం కూడా అయితే వాటర్ పోసి కడగకుండా ఏదైనా పాత క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే తూడ్చేయాలన్నమాట. మధ్యలో మధ్యలో తూడ్చేస్తే ఆ క్లాత్ పడేసుకుంటే సరిపోతుంది. వాటర్ పోస్తే మళ్ళీ ఈ స్విచ్ బోర్డ్ హోల్స్లకి వాటర్ పోతాయి కదా, అలా కాకుండా ఉండడం కోసం అయితే మొత్తం కూడా తూడ్చేయాలన్నమాట. తూడ్చేసిన తర్వాత మెయిన్ ఇక్కడ సెంటర్ పాయింట్లలో ఉంది కదా, అదంతా కూడా ఇలా స్విచ్ మీద కూడా మనము ఇలా ప్రెస్ చేసినట్టు తూడ్చినప్పుడు స్విచ్ ఇలా వస్తుంది కదా, ఆన్ ఆఫ్ అవుతూ ఉంటుంది. అయితే బ్రష్ కొంచెం రివర్స్లో పెట్టి చేస్తే చాలా నీట్గా క్లీన్ అయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.